Hi, hello, welcome to Vani's channel. ఈరోజు వాణీస్ ఛానల్లో వినాయక చవితికి నేను ముందు రోజు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను, అలాగే వినాయక చవితి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది చూపిస్తా. ముందుగా నేనైతే ముందు రోజు రాత్రి ఆఫీస్ నుంచి వచ్చాక ఫ్రెష్ అయ్యాక ఇలా మా బాల్కనీలో ఏమేమి కావాలా అనేది అన్ని రిక్వైర్మెంట్స్ ఇట్లా పెట్టుకున్నానండి. పనస బుట్టలు చేయటానికైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. పనసాకులు అయితే మా సీను తీసుకొచ్చాడు. తీసుకొస్తే దాంతోపాటు పనస బుట్టలు అల్లుకుంటున్నాను. దీంతో కుడుములు అయితే పెట్టాలి కదా, సో ఇలాగ ఫ్రీగా ఎయిర్ ఉంటుందని చెప్పేసి ఫ్రెష్ అయ్యి ఇట్లా చేస్తున్నానండి. అలాగే కొబ్బరి అవి కూడా చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పొద్దున్నే నేను కట్ చేసుకోవాలి అంటే నాకు చాలా టైం పడుతుంది. సో ముందు రోజే ఇలా కట్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. దేవుడికి కావాల్సిన ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాం కనుక ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా అంటు అనేది ఉండకుండా చూసుకోండి. సో ఇప్పుడు ఈ పాలవెల్లికి నేను ఇట్లా నాకు దొరికిందండి ఇయర్ ఇలాగా, లేదంటే మా మండపంలో మేము పెట్టుకోవటానికి అవ్వదు. సో అందుకని ఇలా దొరికింది కనుక దీని అంతటికీ పసుపు రాసి బొట్లు పెట్టి రెడీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నా ఫ్రెండ్ అడిగిందనమాట, కాసేపు కూర్చో, ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావు అట్లా అని చెప్పి. లేదు లేదు నేను ఇంటికి వెళ్ళాలి, నాకు బోల్డ్ పనులు ఉన్నాయంటే, ఏం పనులు ఉన్నాయి నీకు, రేపు కదా పూజ అన్నారు. తర్వాత అవన్నీ ఇవి కంప్లీట్ అయినాక మా ఫ్రెండ్ని తీసుకొచ్చి చూపించా. ఓ ఇవన్నీ చేసేసుకున్నావా నువ్వు అంది. అవును చేసేసుకున్నాను అని చెప్పాను. ఇలా ముందు రోజు చేసుకున్నాం అనుకోండి మనకి చాలా ఈజీగా అయిపోతుంది పొద్దున్న. అలాగే బెల్లం కూడా ఇలా స్క్రేప్ చేసేసి ఇది కూడా ఒక నేను డబ్బాలో పెట్టి పెట్టుకుంటాను. సో బెల్లం కూడా నేను స్క్రేప్ చేసేసాను. అండ్ పాలవెల్లికి కావాల్సిన ఈ కాయలన్నీ ఉంటాయి కదా, వాటికి కూడా నేను దారాలు కట్టేసి అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇలా ముందు రోజు మనం అరేంజ్ చేసేసుకుంటే రెండో రోజు పూజ చేసుకోవడానికి, ఎందుకంటే పలహారాలు పొద్దున్నే లేచి చేయాలి, దేవుణ్ణి అలంకరించుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇలాగే వీలైనంత వరకు ముందు రోజే చేసేసుకోండి. పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవాలండి. ఏదో హడావిడి పడి టెన్షన్ పడిపోయి చేసుకునేదానికంటే మనం ఇలా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం నేను ఇలాగ డెకరేషన్ కూడా చేస్తున్నాను. వినాయకుడికి ఇలాంటి డెకరేషన్స్ అంటే బాగా ఇష్టం అనుకుంటా. ఎందుకంటే అందరూ కూడా మండపాలు ఎలా ఉన్నా కూడా వినాయక చవితికి మాత్రం ఇలా చక్కగా డెకరేట్ చేస్తుంటారు కదా. సో ఇంట్లో చేసుకునేదానికి కూడా డెకరేట్ చేసుకుందామని నేను ఇలా రెడీ చేశాను. మా హస్బెండ్ అయితే పక్క నుంచి ఎంకరేజ్ చేస్తూ అన్ని హిందీ సాంగ్స్, మంచి ఊపున్న సాంగ్స్ పెట్టారండి. అవి అన్నీ ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాను. కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడేమో ముందు రోజే నేను ఇలాగా పులిహోరలోకి కావాల్సిన మిరియాలు, మెంతులు, జీలకర్ర ఈ పొడి కూడా చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలాంటివి ఏమన్నా ఉంటే ముందే పక్కన పెట్టుకోండి. చూసారా, కుడుములకి కావాల్సిన బుట్టలు, అలాగే బెల్లము అండ్ కొబ్బరి ఇవన్నీ రెడీ చేసుకున్నాను.
ఇంటి ముందర ఇలాగ ముగ్గు కూడా వేసి రెడీగా పెట్టుకున్నాను.
12 అయిందండి. ఎందుకంటే నేను ఆఫీస్ నుంచి వచ్చి 7 అయింది వచ్చేప్పటికి, వచ్చి అన్నీ రెడీ చేసి పెట్టుకునేప్పటికి ఆ టైం అయింది. సో పొద్దున్నే లేచి ఇలాగా పులిహోరకి ముందు పోపు వేసుకున్నాను.
లేచిన వెంటనే ఏం చేశానో అవన్నీ మీకు పెట్టలేదండి, పెద్ద లెంత్ అయిపోతుందని చెప్పి. ఒక పక్క పులిహోర పులుసు అయితే రెడీ అయిపోతుంది. అలాగే మనకి ఉండ్రాళ్ళకు కావాల్సిన పోపు కూడా వేసేసుకున్నాను. ఇది మళ్ళీ చల్లారటానికి కాస్త టైం పడుతుంది కదా, సో అది కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కుడుములు పెట్టుకోవటానికి రెడీ చేసేసి కుడుములన్నీ ఇందులో పెట్టేస్తున్నాను. సో ఇవి కూడా నేను కుక్కర్లో ఇట్లా పెట్టేసుకున్నాను. నాకు 4 బర్నల్స్ ఉంటాయండి. సో 4 అట్ల మీద 4 పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఫైనల్గా పులిహోర కూడా ఇలాగ కలిపేసుకున్నాను. ఇది టెంపుల్ స్టైల్లో రావాలి అంటే నేను చెప్పినట్టు ఆవాలు, మెంతులు అండ్ మిరియాలు వేసి పౌడర్ వేసుకుంటే అచ్చం టెంపుల్ స్టైల్లో వస్తుంది. ఇప్పుడు నేను ఉండ్రాలు చేసుకుంటున్నాను. ఇప్పుడు టైము 6:30 అయిందండి, కొంచెం వెలుతురు వచ్చింది. మా అబ్బాయి అయితే వరలక్ష్మి వ్రతానికి వచ్చాడు. బట్ నాకు పాసిబిలిటీ లేక నేను ఏమీ చేయలేదు. వాడు 2 ఇయర్స్ నుంచి కూడా నా దగ్గర లేడు ఎప్పుడూ పండగలకి. సో వాడు మమ్మీ నువ్వు వినాయక చవితికి ఏం చేస్తావు అని చెప్పేసి అడిగాడు అనమాట. సో వాడికి అలవాటు ఇలా వినాయక చవితికి ఇట్లాంటివి చేసుకోవటం, ఇలా ఇన్ని రకాల ప్రసాదాలు తినటం అలాగా. నాకైతే నిజంగా జాలనిపించిందండి. వేరే దగ్గర పిల్లలు ఉంటూ ఇలాంటివి మిస్ అయిపోతారు అంటే కొంచెం అనిపిస్తుంది కదా. వాడు అడిగాడని చేస్తున్నాను. అలాగే నాకు ప్రతి ఇయర్ కూడా 9 వెరైటీస్ చేయటం అనేది అలవాటు. సో ఇప్పుడు పూర్ణాలు కూడా పక్కన పెట్టేసుకొని అది కూడా ఇట్లా మెదిపేసుకొని పూర్ణాలు కూడా రెడీ చేసుకున్నానండి. సో ఇలాగ మనం స్పీడ్గా చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు అన్నీ కూడా ఏమేమి చేయాలనుకుంటున్నామా అనేది ప్లాన్ చేసుకొని అన్నీ తెప్పించి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, పొద్దున లేచేపటికి హడావిడి లేకుండా కంగారు లేకుండా మనం ఏమేమి చేయాలనుకుంటున్నామో అన్నీ చేసేయచ్చు. ఇప్పుడు గారెలు వేసుకుంటున్నాను. వర్కింగ్ ఉమెన్స్కి ఏంటి అంటే ఎంత పండగ రోజైనా కూడా ఆఫీస్ టైంకి అన్నీ కంప్లీట్ అయిపోయి ఆ డే అంతా రిలాక్స్ అవ్వాలి అని అనిపిస్తుంది. అయితే నాకైతే అనిపిస్తుంది అట్లా, ఏదో 1 గంట 2 వరకు చెయ్యాలి అట్లా అని అనిపించదండి. జనరల్గా ఆఫీస్ టైంకి ఎలా రెడీ అయిపోతామో అలాగే అన్ని పూజ కూడా అప్పటికే కంప్లీట్ అవ్వాలి అని అనిపిస్తుంది. ఈ ఒక్కరోజే కదా అని చెప్పి నేను బాగా అర్లీగా లేస్తాను. పొద్దున్న 3ంటికి లేచాను. లేచి ఇట్లా అన్నీ మ్యాక్సిమం 9:30కి అయితే క్లోజ్ అయిపోయినాయండి. ఆ తర్వాత దేవుణ్ణి అలంకరించుకోవటం ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఈ హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత మా వారు కథ చదివారు. కథ చదివిన తర్వాత మా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఏంటి ఇన్ని ఐటమ్స్ చేస్తున్నారు అని అనుకోద్దు, 9 అయితే నేను కంపల్సరీగా చేస్తాను. అలాగే జనరల్గా మనకి పండగల్లో అలవాటు కదా చుట్టుపక్కల వాళ్ళకి షేర్ చేసుకోవటం అనేది. సో మా అపార్ట్మెంట్లో కొంతమందికి నాకు దగ్గరలో ఉన్న ఫ్రెండ్ అయితే నేను ఇవి షేర్ చేసుకున్నాను. సో అందుకని ఇవన్నీ నేను రెడీ చేసుకున్నాను.
అందరూ పండగలు చేస్తారు, పూజలు చేస్తారు. బట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసుకునే ప్రసాదాలు కానీ, అలంకరణ కానీ, చేసే విధానం కానీ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. బట్ ఇవన్నీ కూడా మన పిల్లలకి ట్రెడిషన్ ఇవ్వాలి అనుకుంటే కనుక మనం ఇవన్నీ కూడా చేస్తూ కంటిన్యూ చేయాలండి. ఇవన్నీ తినేస్తాము, లేకపోతే ఇంతలా చేస్తేనే దేవుడు కరుణిస్తాడా ఇట్లానే కాదు. ఈవెన్ డెకరేషన్ ఇవన్నీ కూడా ఎందుకు చేస్తాము అంటే మన పేరెంట్స్ దగ్గర కదా చూసి మనం నేర్చుకున్నాము. మన పిల్లలకి ఈ ట్రెడిషన్స్ అన్నీ మర్చిపోకుండా ఉండాలి అంటే కంపల్సరిగా వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి పార్టిసిపేట్ చేయించండి. మా అబ్బాయిని అయితే మార్కెట్కి పంపించి అన్నీ తీసుకురావాలని చెప్పేసి లిస్ట్ రాసి ఇచ్చాను. సో రేపు పొద్దున వాడికి పెళ్ళైనా కూడా ఓహో ఇవన్నీ చెయ్యాలి అని వాడికి అనిపిస్తుంది. ఇలాంటి అలవాట్లు అయితే చేయండి. మేమైతే పూజ కంప్లీట్ చేసేసుకున్నాము. చూసారా మా స్వామివారిని ఎలా అలంకరించామో. మా చిన్నప్పుడైతే వినాయకుడి వ్రతం అయిపోయిన వెంటనే ఇంట్లో సాయంత్రం అందరూ కూడా రెడీ అయ్యి కంపల్సరిగా ఎక్కడెక్కడ ఎలాంటి విగ్రహాలు పెట్టారు, ఎక్కడెక్కడ బాగుంది అని చెప్పేసి సాయంత్రం అదొక పనిగా పెట్టుకొని అన్ని విగ్రహాల దగ్గరికి వెళ్ళి చూసి వస్తూ ఉండేవాళ్ళం అండి. ఇది ఇట్లా ఇప్పుడైతే మా అపార్ట్మెంట్లో కూడా పెట్టారు. అక్కడ కూడా వెళ్ళాక నేను వీడియో తీస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. 9 రకాల ప్రసాదాలతో పాటు 9 రకాల ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను. అలాగే వినాయకుడికి బుక్ పక్కనే బుక్ పెట్టడం కూడా మనకి ఆనవాయితీ అండి. మా అబ్బాయి బుక్ కూడా మేము పెట్టాము ఇక్కడ. చిన్నప్పుడు మా ఫాదర్ అయితే మ్యాథ్స్ బుక్ పెట్టమనేవాళ్ళు, ఎందుకంటే మీకు మ్యాథ్స్ బాగా రావాలి కదా అని. మరి అది ఏంటో నాకు తెలియదు కానీ అదొక ట్రెడిషన్గా మేము కంపల్సరిగా పెడతాము. సో ఇలాగ మా స్వామివారిని అయితే అలంకరించుకొని మా ఇంట్లో అయితే పూజ చేశామండి. నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారాగా నా వీడియోస్ అన్నీ కూడా మీకు నేను పెట్టిన వెంటనే మీకు వస్తాయి. సో ఫ్రెండ్స్, ఎలా చేశాను ఏంటి అనేది నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా హస్బెండ్ అండ్ బాబుతో ఈ వినాయక చవితి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి.